Japa Mala కు స్వాగతం. ఓం వరవరదాయ విజయగణపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మహిషాసుర వధ గురించి విందాము. సూతుడు శౌనకాది మహామునులతో, నందీశ్వరుడు మార్కండేయుడితో ఇలా చెప్తున్నాడు. మహిషాసుర సంహారం గురించి చెప్తాను. పూర్వము రంభాసురుడు అనే రాక్షసుడు ఉన్నాడు. అతనికి మహిషాసురుడు అనే కుమారుడు ఉన్నాడు. అతడు పెరిగి పెద్దవాడే దేవలోకంపై దాడి చేయడానికి వెళ్ళాడు. ఆ దానవీరుడు రెప్పపాటు కాలంలో ఇంద్రలోకాన్ని జయించి దేవతలందరినీ కూడా వెడలగొడతాడు. పరాజయం పొందిన దేవతలు బ్రహ్మను వెంట తీసుకొని హరిహరుల నెలవుకి వెళ్తారు. దేవతలు శివకేశవులను చూసి ఇలా మొరపెట్టుకుంటున్నారు. హరిహరులారా, మహిషాసురుని బాధలు మేము భరించలేకుండా ఉన్నాము. అష్టదిక్పాలకులను కష్టాలకు గురిచేసి ఆ పదవుల్ని అతనే చేపట్టాడు. పదవి భ్రష్టులమే మేము భూలోకాన తలదోచుకున్నాము. మాకు బాధలు ఎంత కంటతడి పెడుతున్నాయి. దేవతలు దీనాలాపన విని శివుడు విష్ణుదేవుడు కోపంతో కన్నులు ముడిపడినవి. వారితో పాటు బ్రహ్మ కనుబొమలు ముడిపడినవి. త్రిమూర్తుల ముఖం నుండి వెంటనే ఒక తేజస్సు వెలువడింది. ఇంద్రాది దేవతల శరీరం నుంచి తేజస్సు వెలువడింది. ఏకైక ఒక తేజోరాశి గల తేజరిల్లింది. ఆ దివ్య తేజం దశ దిశలా ఆవరించి పెనుమంటలై నిప్పులు గ్రక్కుతూ భయంకరంగా ఉంది. ఇలా దేవతల శరీరం నుంచి ఉత్పన్నమైన ఆ తేజం పుంజము స్త్రీ ఆకృతి పొంది ఈశ్వర తేజం మాయమై యముడి తేజము వెంట్రుకలు, విష్ణు తేజం బాహువులు, చంద్రుడి తేజము స్తనద్వయము, ఇంద్రుని తేజము నడుము, వరుణుని తేజము పిక్కలు, భూమి తేజము పిరుదులు, బ్రహ్మ తేజము పాదములు, సూర్యుని తేజము కాలివేళ్ళు, వసువుల తేజము చేతివేళ్ళు, కుబేరుని తేజము ముక్కు, ప్రజాపతి తేజము దంతములు, అగ్నిదేవుని తేజము మూడు కన్నులు, రెండు సంజలు తేజము కనుబొమ్మలు, వాయుదేవుని తేజము చెవులు తదితర దేవతల తేజస్సులన్నీ కూడా ఆ దివ్య సుందర విగ్రహం అందు లీనమై ఆ ఇట్లు ఆవిర్భవించిన పరదేవత శివుడు తన శూలం నుంచి శూలంను, విష్ణువు నుంచి చక్రంను, చక్రం నుండి చక్రంను, ఇంద్రుడు అలాగే వజ్రాయుధం నుంచి వజ్రాయుధము, దేవతలు ಎಲ್ಲరూ కూడా తమ తమ ఆయుధాల నుండి ఆ ఆయుధాలు సమర్పిస్తారు. మణిమయ దివ్యహారాలను సమర్పించి అంతా దేవి సంతసించి మహాట్టహాసం అనురించి ఆ శబ్దానికి ప్రతిధ్వనించి సముద్రములు కంపిస్తాయి.
భూమి గడగడలాడుతుంది, కొండలు ఊగుతాయి. ఆమె సింహవాహనాన్ని అధిష్ఠిస్తుంది. దేవతలు జయ జయధ్వనాలతో కొనియాడతారు. మునీంద్రులు స్తోత్ర పఠనాలతో స్తుతిస్తారు. ఈ సంక్షోభం అంతా చూసి మహిషుడు అది ఏంటి అని రాక్షస యోధుల్ని ప్రశ్నిస్తాడు. తెలుసుకొని యుద్ధ సన్నద్ధుడై రాక్షస సైన్యాలను చండికకు పోరు జరుగుద్ది. దానవీరులు ఒక్కొక్కరు కోట్ల కొలది రథాలను, ఏనుగులను, గుర్రాలను, సైనిక బలాలను తమ యాజమాన్యాన నడిపిస్తూ దేవిని ఎదుర్కొంటారు. అంబపై వారి అంపవాన కురిపిస్తారు. అస్త్ర శస్త్ర ప్రయోగాలకు అంతులేదు. చండిక దివ్యాస్త్రాలు ఉపయోగించి అస్త్రశస్త్రాలను తుత్నీయులు చేస్తుంది. మహారణ్యాలను కారుచిచ్చు భస్మీపట్లం అనురించినట్లుగా రాక్షస సైన్యాన్ని రూపుమాపుతుంది. రాక్షస విజృంభణ మితిమీరుతుండగా నిశ్వసించింది. ఆ నిట్టూర్పు అంతులే ఆ నిట్టూర్పు నుంచి అంతులేని సైనిక బలం సాయుధ పాణులే వెలువడతారు. ఆ సైన్యాన్ని రాక్షస మూకలు నాశనం చేస్తారు. శంఖం పూరిస్తారు, మృదంగాన మ్రోగిస్తారు. శూలాన్ని చేత పట్టుకొని ఖడ్గంతోని పెక్కున మట్టు పెడుతుంది. ఆమె ఘంటానాదం వేనకు వేలు నేలకూలుతుంది. గద ప్రహారాలు, రోకటి పోట్లు, బాణ ప్రయోగాలు అసంఖ్యాకం దా దానవులు మరణిస్తారు. మహిషాసురుడు రాక్షస సైన్యం అంతరించడం చూసి ఓర్వలేక దున్నపోతు రూపం దాల్చి దేవగణాలను అల్లకల్లోలం చేస్తాడు. సింహం అయి బెదిరిస్తాడు. ఆ రూపాలను వదిలి ఖడ్గపాణి విజృంభిస్తాడు. మళ్ళీ ఏనుగు రూపం దాలుస్తాడు, చికాకు పరుస్తాడు. ఇంకోసారి మహిష అయి ఆ రణరంగాన్ని విశృంఖలంగా వీరవిహారం చేస్తాడు. చండికాంబ మిక్కిలి కోపించి కనులెర్ర చేసి మేలైన మద్యాన్ని సేవిస్తూ జేగురు కనులతో వికటాట్టహాసం చేస్తుంది. దానవీరుడు కొండలను పెకిలించి దేవిపై బంతుల వలె రువ్వుతాడు. దేవి ఆ పర్వతాలను గదలతో పిండి చేసి, ఓరి, నేను ఈ మద్యం సేవించుట పూర్తి అయినంతవరకే నీ ఆట సాగుతుంది అని చెప్పి తొడబిడి పలుకులు పలికింది. అట్లు పలికి మద్యం సేవించి సింహంపై నుంచి కుప్పించి దూకి మహిషిని నేలరాచి కాలుతో తొక్కి శూలంతో కుత్తుగా నొక్కి పడుతుంది. మహిషుడు లేచి యుద్ధం చేయుటకే పెనుగులాడటం అంబ తన కత్తితో నరికేస్తుంది. రాక్షస సైన్యం పలాయనం అనురించి దేవతలందరూ కూడా జగన్మాతని స్తుతించి గంధర్వులు పాడతారు, అమరవేసులు ఆడతారు. ఓం నమః శివాయ. Thank you for watching. నేను చెప్పింది మీకు నచ్చితే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching అండి. ఓం నమః శివాయ.